ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ మాకు ఎందుకు కలిసి రావడం లేదు సార్, మాకు మా పూర్వకర్మలు బాగోలేదు సార్, మా కర్మలు బాగోలేదు సార్, ఏం చేయాలో అర్థం కావడం లేదు సార్, ఇలా చాలామంది మెయిల్స్ పెట్టడం జరిగింది. ఏ పని అవ్వడం లేదు, ఖర్చు పెట్టుకోలేము, ఇంట్లో డబ్బులు పెద్ద పెద్ద పూజలు చేసుకోలేము, యంత్రాలు పెట్టుకోలేము, కానీ ఏదైనా మాకు మా ఇంట్లో దొరికే వస్తువులతో ఏదైనా తేలికైన ఉపాయం ఉంటే చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈరోజు మనం పసుపుతో, మన ఇంట్లో వాడుకునే పసుపుతో ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలా ఉన్నాయి. పసుపు మనం నిత్య జీవితంలో ఆహారంతో పాటు అనారోగ్య సమస్యలకి వాడుతూ ఉంటాం. ఏ దైవ కార్యం చేయాలన్నా, ఎలాంటి పూజ చేయాలన్నా పసుపు అనేది కంపల్సరిగా ఉండాలి. ఎందుకంటే పసుపు మనం దైవత్వంగా బృహస్పతికి చిహ్నంగా చూస్తాం. చివరికి పసుపు కొమ్ములతోనూ పసుపుతోనే కుంకుమ అంటే అమ్మవారికి కుంకుమ కూడా తయారు చేస్తారు. ఇది మనందరికి చాలామందికి తెలిసిన విషయమే. ఇప్పుడు రావి చెట్టు దగ్గర మనం ఒక చిన్న ఉపాయం చేయటం వల్ల చాలా సమస్యల నుంచి బయటపడవచ్చు. పసుపుతో ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది అడుగుతున్నారు నోటిఫికేషన్ రావట్లేదండి అని. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మీరు కింద సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆ గంట సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో మీకు వస్తుంది. అది చాలామంది తెలియటం లేదు, చూడండి. అలాగే కొంతమంది పాత వీడియోల గురించి అడుగుతూ ఉన్నారు. నా వీడియోస్లోకి వెళ్ళండి. వీడియోస్లో మీరు స్క్రోల్ చేస్తే ఆరు వందల వీడియోస్ ఉంటాయి. దాంట్లో మీరు ఏది చేయగలిగితే దాన్ని ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం ఈ ఉపాయాన్ని ఎందుకు చేసుకోవాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మనకి అన్నీ ఉంటాయి, అన్నీ డబ్బు ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి మన పూర్వకర్మ ఫలాల వల్ల, అంటే పూర్వంలో చేసుకున్న కర్మఫలాల వల్ల, ఆ కర్మ వల్ల ఏ పని పూర్తి కాదు, మనం అనుకున్నది సాధించలేం. ఎవరైతే ఎప్పుడు నెగటివ్ ఆలోచనలతో మనసు అంటే ఎదుటివారిని ఇబ్బంది పెడదామని, లేకపోతే ఎదుటివారు బాగున్నారు వాళ్ళ మీద ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచన, మనం ఎందుకు చేయలేకపోతున్నామని వాళ్ళ గురించి ఏడవటం, వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడటం, చివరికి కుటుంబ సభ్యుల్లోనే, అన్నదమ్ముల పిల్లల్లోనే, అక్క చెల్లెల్లోనే ఒకరి మీద ఒకరు తెలియకుండా వేరే వాళ్ళతో మాట్లాడటం, ఇలాంటి సంఘటనలన్నీ కూడా పూర్వకర్మల వల్లే వస్తుంటాయి. అవి శాపాలు, పూర్వకర్మ శాపాలు. ఇలా మనకి నెగిటివ్ ఆలోచనలు, ఇతరుల గురించి నెగిటివ్గా మనం మాట్లాడుకోవడం, వారి గురించి ఎక్కువ ఆలోచించడం, అనవసరమైన విషయాలకి మనం మనకు సంబంధం లేని విషయాల గురించి కూడా మనం మాట్లాడి అది దానితో గొడవలు తెచ్చుకోవడం, ఇలాంటివన్నీ పూర్వకర్మల వల్ల వస్తుంటాయి. ఎవరైతే పాజిటివ్గా ఆలోచిస్తారో వారి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. వారు ప్రతి పనిలో విజయం సాధించడానికి అవకాశాలు ఏర్పడతాయి. వారు వా ఎవరైనా సరే, అంటే ఆడా మగ అని కాదు, ఎవరైనా విజయం సాధిస్తారు. వారికి సుఖదుఖాలు అంటే భార్య, పిల్లలు, కుటుంబ సభ్యులు, అలాగే స్నేహితుల వల్ల వారికి ఎటువంటి ఇబ్బందులు కలగవు. కలిగినా వారు వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ఇది చిత్రంగా అనిపిస్తుంది, కానీ ఏంటంటే మన జీవితంలో తొంభై తొమ్మిది పర్సెంట్ ఇది మన మీద ప్రభావం చూపిస్తుంది. ఈరోజు మనం ఈ ఉపాయం కూడా చాలా చిన్నది. కావలసిన వస్తువులు పసుపు, కాస్త ఆవు నెయ్యి, రావి చెట్టు దగ్గర చేసుకోవాలి. పసుపు కొమ్ములు కావాలి, ఒక మూడు పసుపు కొమ్ములు కావాలి. ఇది నెలలో ఒక్కసారి చేస్తే సరిపోతుంది. అది కూడా మీరు గురువారం చేసుకోవాలి. మనం పసుపు అనగానే ఇంతకుముందు చెప్పుకున్నాం, మనం ప్రధానం అంటే పసుపుని మనం లక్ష్మీదేవితో చూస్తుంటాం. ఎందుకంటే ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని అన్నీ కలిగించే శక్తి ఈ పసుపుకుంటుంది. మనం ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో శుభకార్యాలకు మనం పసుపుతోనే మొదలు పెడతాం కదా. అలాగే మనకి పిల్లలకి చదువు సరిగ్గా రాకపోయినా, చదువు మీద శ్రద్ధ చూపించకపోయినా, అలాగే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య గౌరవ మర్యాదలు లేకపోయినా, మీరు చేసే పనుల్లో ఎదురవుతున్న ఎటువంటి సమస్య నుంచి అయినా సరే బయటపడడానికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అలాగే ఇది చేయటం వల్ల మీ జాతకంలో గురుగ్రహం బలంగా లేకపోతే, దాని నుంచి మీకు సహాయం అందకపోతే ఈ పరిహారం చేయటం వల్ల మీకు సహాయం అందుతుంది. మీరు ఏం చేయాలంటే గురువారం రోజున మూడు పసుపు కొమ్మలు తీసుకోండి.
పెద్ద కొమ్ము తెచ్చుకున్నామండి, ఇరి చేసుకోవచ్చా? చేసుకోండి. ఇలా కొమ్ముగా ఉండాలి. ఇవి తీసుకొని మీరు ఎక్కడైనా మీ దేవాలయంలో కానీ, మీ ఇంటి దగ్గర కుండీలో మొక్క పెంచుతున్నా కానీ, రోడ్డు పక్కన ఉన్నా కానీ, ఒక స్వచ్ఛమైన ప్రదేశంలో ఉన్నప్పుడు ఆ మొక్క దగ్గర మీరు గురువారం నాడు ఇలా మూడు పసుపు కొమ్ములు తీసుకువెళ్ళి ఉదయాన్నే చెట్టు మొదల్లో పెట్టండి. తర్వాత మీరు కొంచెం పసుపు తీసుకోండి, అలాగే కొంచెం ఆవు నెయ్యి తీసుకోండి. ఇలా తీసుకొని రావి చెట్టు దగ్గర, మనం చేస్తుంది రావి చెట్టు దగ్గర తీసుకొని ఈ రెండు చక్క కలుపుకోండి. పసుపు నెయ్యి కలుపుకోండి. కలుపుకొని ఈ కలిపిన పదార్థంతో రావి చెట్టు మీద ఈ మంత్రాన్ని ఓం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని మీరు చూడండి, చూపిస్తున్నాను. ఓం బృహస్పతియే నమః అని మంత్రాన్ని మూడు సార్లు మంత్రం రాయండి చెట్టు మీద. పెద్ద చెట్టు మీద రాయండి. చిన్న చెట్టు మీద అంటే కొంచెం కష్టం కాబట్టి కొంచెం పెద్దగా ఉన్న చెట్టు మీద రాయండి. చిన్నగా రాయండి. మామూలుగా పేరు కంపల్సరీగా రావాలంటే మీరు మామూలుగా రాసుకుంటూ వెళ్ళండి. ఈ కలిపిన పసుపు ఆవు నెయ్యితో కలిపిన పసుపుతో రాసిన తర్వాత మీరు నమస్కారం చేసుకొని మీరు చెప్పండి, తెలిసి కానీ తెలియక కానీ నా పూర్వకర్మలు, నేను చేసిన పూర్వ తప్పులు క్షమించి నాకు అనుకూలంగా నా మనసు పనిచేసే విధంగా నన్ను ప్రేరేపించు అని ఆ భగవంతుని కోరుకోండి. సాక్షాత్తు రావి చెట్టు గురించి ఎన్నో వీడియోలు చెప్పాను, ఎన్నో చెప్పవచ్చు. సాక్షాత్తు విష్ణు స్వరూపం. ఎందుకంటే తపస్సు చేసేవారందరూ కూడా రావి చెట్టు కింద చేసేవారు. జ్ఞానోదయమైన గౌతమ బుద్ధుడు కూడా రావి చెట్టు కింద అయింది. రావి చెట్టులో ఉన్న శక్తి గురుబలం పెరుగుతుంది. ఈ మంత్రం మనం అనుకోవాలి. అనుకుని ఈ మంత్రం అయిపోయిన తర్వాత, అనుకున్న తర్వాత నమస్కారం చేసుకున్న తర్వాత మీరు ఈ కొంచెం ఏదైతే రాసామో ఆ పసుపు అలాగే ఆవునితో ఉన్నదాన్ని కొంచెం బొట్టుగా పెట్టుకోండి. బొట్టుగా పెట్టుకొని మీరు ఇంటికి వచ్చేయచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది గురువారం నాడు ఉదయం నుంచి సాయంత్రం ఆరులోపు ఎప్పుడైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఇది గురువారం నాడు చేయాలి. ఈ విధంగా మీరు ప్రతి గురువారం నెలలో ఒక్కసారి చేస్తూ ఉంటే మీకు మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆటంకాలు తొలగి పూర్తవుతాయి. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా ఉంటారు. అలాగే మీ పిల్లలు చదువు మీద శ్రద్ధ చూపించకపోతే చదువు మీద శ్రద్ధ చూపిస్తారు. ఇది మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీరు ఇంట్లో వాడుకునే పసుపు డబ్బాలో మీరు ఎప్పుడూ కూడా అయిపోకుండా, అంటే అడుగు వరకు కూడా లేకుండా చూసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ పరాదేవత అనుకూలత ఏర్పడుతుంది. మీరు ఈ విధంగా చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు నేను పసుపుతోనే మరొక చిన్న ఉపాయం చెప్తాను, ఎలా చేయాలి ఏంటనేది, వ్యాపారాభివృద్ధి, లక్ష్మి స్థిరంగా ఉండడానికి ఏ విధంగా చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.